తాళ్లరేవు మండలంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమం వైఎస్ ఎంపీపీ ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్ అధ్యక్షతన జి వేమవరంలో జరిగింది. ముఖ్య అతిథిగా శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ హాజరై మాట్లాడారు. అనంతరం ఉత్తమ వాలంటీర్లను సత్కరించారు. తాళ్లరేవు మండలం జి వేమవరం గ్రామంలో జరిగిన వాలంటీర్లకు సన్మానం కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ దున్నా జనార్దన్ రావు, జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు రేవు మల్లీశ్వరి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్, కాట్రేనికొన జిల్లా పరిషత్ సభ్యులు నేలా కిషోర్, ఉపాధ్యక్షులు కొప్పనాతి నాగరాజు, మాస శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శులు మోకా మధుబాబు, ఎర్రంనీడి అప్పారావు, అరదాడి అన్నవరంలతో పాటు స్థానిక సర్పంచ్ పుణ్యమంతుల సుబ్రహ్మణ్యం, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవ శాసనసభ్యులు శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి.
అలాగే సార్ మురళీకృష్ణ దున్నా పీమల్లవరం టూ, అలాగే ఇంజినం వన్ నుంచి నాగేడి దుర్గావతి. దయచేసి ఐదుగురు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నామండి.
స్టేజ్ ఖాళీ చేయాలి, స్టేజ్ ఖాళీ చేయండి. ముందు ముందు సాల్వలు వచ్చాను, సాల్వలు సాల్వలు బాబు మన కార్యదర్శులు ఇప్పుడు బాబు పి మల్లవరం అయిపోయిందా? జీవావరం బాబు శంకరపాలెం వాళ్ళు కొంచెం వెళ్ళమ్మా. శంకరపాలెం ఏమైంది? నాగదుర్గావతి ఇంజిరం, నాగదుర్గావతి ఇంజిరం తీసుకోండి. ఇంజిరం sir last and final.
Jagananna warriors కదా మీరంతా. అందరికీ కూడా ముందుగా స్వాగతం, సుస్వాగతం. అందరినీ కలుసుకోవడం ఇది నాలుగోసారి. ఇందాక తను చెప్పింది కదా, తన పేరేంటి? మొదట్లో ఆయన చెప్పినప్పుడు మేము కూడా ఇది పెద్ద సీరియస్గా తీసుకోలేదు. ఏదో వాలంటీర్స్ పెడుతున్నారు, ఏదో వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేస్తారు, మా కార్యకర్తల కార్యక్రమ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేస్తారు, నాయకుల పనులు నాయకులు చేస్తారు అనుకున్నాం. కానీ మొత్తం ఈరోజు టోటల్గా సిస్టమ్ అంతా కూడా మీ చేతుల్లోకి వచ్చేసింది. వచ్చిందా రాలేదా?
ఇవాళ ఒక నాయకుడి ఇంట్లో పెన్షన్ కావాలంటే ముందు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? వాలంటీర్ని కబురు పెట్టుకోవడం, వాలంటీర్ ఇంటికి వెళ్ళడం, వాలంటీర్ని ఫోన్ చేసుకోవడం చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయి. అంటే జగనన్న ఈ వ్యవస్థలో ఒక మార్పు తీసుకురావాలని ఏదైతే ఆశయంతో ఈ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశారో దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ మీరు పూర్తి న్యాయం చేసేసారు. దాంట్లో ఎటువంటి తేడా లేదు. ఇవాళ వ్యవస్థలో గొప్ప నిజాయితీని తీసుకొచ్చారు. ఇందాక పెద్దలు జనార్దన్ గారు మాట్లాడుతూ ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఏదైతే ఈ సిస్టంలో గొప్ప నిజాయితీ రావడం వల్ల నాయకులందరం కూడా గర్వంగా ఇంత మరక లేకుండా, ఏ నాయకుడి మీద ఇంత మచ్చ పడకుండా ఇవాళ మళ్ళీ మనం జగనన్న కోసం జగనన్నను గెలిపించమని చెప్పి ఇవాళ ఓటర్ దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం అంటే because of volunteers అని పూర్తిగా నేను నమ్ముతున్నాను. నేను సార్ ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే జగనన్న కోరుకున్నాడో పేదవాడైన అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి, మంచి జరిపించాలని చెప్పి ఏదైతే జగనన్న భావించారో దాన్ని వందకి వంద శాతం అమలు చేసి చూపించినటువంటి మా వాలంటీర్స్ అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్. అందరికీ కూడా ఉంది, అది మటుకు మర్చిపోకండి మీరు ఎవరు కూడా. రేపు రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇస్తాడు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పుడు ఇంకోటి మిత్ర వజ్ర చెప్పకుండానే మీకు ఒక పురస్కారం ఇస్తున్నాం, ప్రతి సంవత్సరం ఇస్తున్నాం మేము పురస్కారాలు. ఎందుకు ఇస్తున్నామో తెలుసా? ఈ సంవత్సరం పాటు మీరు ఏదైతే కష్టపడి నిజాయితీగా ఏదైతే మీరు పనిచేశారో మీకు ప్రోత్స ఒక ప్రోత్సాహం కింద మిమ్మల్ని